Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు జులై నెల పెన్షన్లో పెరిగిన DR వస్తుందా రాదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు జులై నెల పెన్షన్లో పెరిగిన DR వస్తుందా రాదా అని కొంతమంది పెన్షనర్లు అయితే అడుగుతున్నారు. అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది మిత్రులారా. జులై నెలకు సంబంధించినటువంటి ఉద్యోగుల పే స్లిప్స్ అనేటివి నిధి సైట్లో ఆల్రెడీ ఉన్నాయి. ఉద్యోగుల పే స్లిప్లో ఒకసారి గమనించినట్లయితే పెరిగినటువంటి డిఏ అనేది కలిపి కూడా ఉండటం జరిగింది. కాబట్టి ఉద్యోగులకు పెరిగినటువంటి డిఏ కలిపినప్పుడు అదేవిధంగా పెన్షనర్లకు కూడా వచ్చేటటువంటి పే స్లిప్లో కావచ్చు, పెన్షన్లో కావచ్చు, పెరిగినటువంటి DR కూడా కలపటం జరుగుతుంది. కాబట్టి పెరిగినటువంటి DR అనేది ఎటువంటి సందేహం లేకుండా ఖచ్చితంగా పెన్షనర్లకు కూడా పెరిగినటువంటి DR అనేది జులై నెల పెన్షన్లో కలిపి ఇవ్వటం జరుగుతుంది.